నమస్కారం, CRV News కు స్వాగతం. అర్జున తపస్సు అగ్నిగుండ మహోత్సవం విజయవంతం చేయండి. శ్రీకాళహస్తీశ్వర కార్యనిర్వహణాధికారి ఎన్విఎస్ మూర్తి. కాళహస్తీశ్వర స్వామి దేవస్థానం పరిపాలన భవనంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయ వార్షిక తిరునాళ్ల సందర్భంగా అర్జున తపస్సు అగ్నిగుండ వాస్తవం విజయవంతం చేయాలని, ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని ఆలయ అధికారులు వివిధ శాఖల సిబ్బందితో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎన్విఎస్ఎన్ మూర్తి పరిపాలన భవనంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకోవాలని, ఏ విధమైన పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించి పలు సూచనలను చేశారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి, దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ నూకారత్నం, దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున ప్రసాద్, దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ ఏఓ కృష్ణారెడ్డి, సతీష్ మల్లి, దేవస్థానం superintendent and CSO Nagabhushanam Yadav, municipal commissioner Ramesh Babu మరియు ఆలయ అధికారులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అదే సార్, ఇంకొక సబ్మిషన్ ఏమంటే, అంటే ఇప్పుడు మామూలుగా అంటే వాళ్ళకే కదా అవసరం అందరికీ.
నిమ్మకాయలు విసురుతారు కదా.
అయితే ఇప్పుడు మనం దీనికి ఇంకొక
ఇప్పుడు మన ఆనవాయితీగాను ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు నిమ్మకాయలు ఇక్కడ. అవును, ఒక్కడే చూసినప్పుడు అవి పడవలసిన ఒక ఐదు పడతా అనుకున్నప్పుడు నాలుగే తీసి చూస్తే కింద ఇంకా పడవు కదా. ఈ ప్రాంగణంలో పడకుండా కొంచెం దూరం వాళ్ళని రిస్ట్రిక్షన్ చేయడం కాదు, అక్కడ ఏంటంటే ఎవరికి వాళ్ళకి దెబ్బలు తగలకుండా చూడడం.
Other fire, all fire equipment with crew రెడీగా అలర్ట్ చేసి.
చేతుల్లో
తెప్పోత్సవం ఉంటుంది సార్. తెప్పసోని ఫుల్గా
తెప్పలాలు అవన్నీ ఉంటాయి.
ఏమన్నా అంతా
వాడే కింద పోయినా ఎముక వాడే కింద పోయినా ఎముక.
వారి కింద పడిన ఎముకలు.
ఒకవేళ
50 మంది సెక్యూరిటీ ఉంటారు సార్.
అవి ఇస్తే అది సెక్యూరిటీ.
50 మంది.
భరణి, 29వ తారీఖున ఆడికృతి, తర్వాత 30వ తారీఖున తెప్పోత్సవం, 31వ తారీఖున కళ్యాణోత్సవం, ఈ 4 కార్యక్రమాలు కూడా మనకి నిర్వహిస్తున్నాము. ఇది అందులో భాగంగా మనం ఇప్పుడు ఏ అయితే department, municipality, police, area hospital, fire వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఎలాగైతే మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారో ఈ కుమారస్వామి తాలూకా ఆడికృతి సంబరాలకు కూడా మీరు అలాంటి ఏర్పాట్లే చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. ఉంది. 30వ తారీఖున తెప్పోత్సవం ఉంది. ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళకి తెప్పోత్సవం నాటికి వాటర్ గురించి మేము లెటర్ పెట్టడం అయింది. వారు వారి తాలూకు సంబంధించిన కార్యక్రమాలు వాళ్ళని ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ ఆడికృతి సంబరాలని దిగ్విజయంగా జరిపించడానికి మీ యొక్క సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.